హాయ్, హలో, నమస్తే, welcome to ANU TRENDS & VLOGS. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం. అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో బి బ్లాక్లో ఉన్న Shri Mahalakshmi readymades and manufacturing industry. So ఈ దగ్గర నుంచి ఆల్రెడీ మనం చాలా కలెక్షన్ అయితే షేర్ చేసి పెట్టినాము. అండ్ ఈ రోజు మీ అందరి కోసం కూడా మంచిగా ఏంటంటే కిడ్స్ why collection, అంటే అందరూ ఎప్పుడు ఏంటంటే ఫుల్గా మనం లాంగ్ ఫ్రాక్స్ అని, so ready to wear frocks అన్నీ కూడా మనం సో లార్జ్ సైజెస్లో అయితే షేర్ చేస్తుంటాం కదా. ఈ రోజు మనకి వీళ్ళు వచ్చేసరికి ఓన్లీ కిడ్స్ why collection అయితే ఇస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర మీరు కావాలంటే విజిట్ చేసినా, వీడియో కాల్ చేసినా కూడా సో ఇట్లా ready to wear long frocks ఉంటాయి, మిడిల్ ఏజ్ గ్రూప్స్ ఉంటాయి. సో అందరికీ కూడా అన్ని కలెక్షన్ అయితే ఉంటుందండి. That with reasonable ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తారనమాట. సో హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్యాబ్రిక్స్ అది కూడా తెచ్చేసి వీళ్ళు ఇట్లా మీకు అంటే సేమ్ సైజ్లో ఎన్ని కావాలి అని మీరు పింక్ చేసుకున్నా కూడా ఈవెన్ యూనిఫామ్ వైజ్లో కూడా అయితే స్టిచ్ చేసి ఇస్తారండి. The perfect tailors అయితే ఉంటారు. హ్యాపీగా మనకి ఇట్లా పర్ఫెక్ట్గా మంచిగా స్టిచ్చింగ్ అనమాట. సో మీకు నచ్చిన మోడల్లో కావాలి అంటే ఈవెన్ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ uniform wise set wise same process కావాలి అన్నా కూడా అయితే మీకు స్టిచ్ చేయించి ఇచ్చేస్తారు. అండ్ ఇలా చూసినా కదా బల్క్ ఆర్డర్స్ అయితే ఈ రోజు వచ్చేసరికి మనకి అంటే 0 సైజ్ నుంచి 8 ఇయర్సా ఇవాళ కలెక్షన్? 0 సైజ్ నుంచి 8 ఇయర్స్ వరకు, 2 ఇయర్స్ నుంచి. ఓకే, సో ఈరోజు కలెక్షన్ అంతా కూడా మీకు ఏంటంటే 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్ నుంచి కూడా 8 ఇయర్స్ వరకు అప్ టు ఇంకా వాళ్ళు చెప్తూనే ఉంటారు. సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి మంచి కలెక్షన్ ఆఫ్ వీడియోస్ చూడాలంటే మన ANU TRENDS & VLOGS channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూసినారు కదా మన శ్రీ మహాలక్ష్మి మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ యూనిట్ నుంచి అయితే చూసేస్తున్నాం. చాలా బాగుందండి. ఫస్ట్ ఫ్రాకే ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే బార్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్గా అయితే ఇస్తున్నారు. నేను మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తూ ఉంటాను, చక్కగా చూడండి. అండ్ వీడియోలో మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూనే ఉంది. బ్రైట్ రెడ్ అండ్ గ్రీన్. అసలు తను ఇట్లా పట్టుకుంటుంది చూడండి, ఆ బుట్ట అనేది కూడా ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో, బాగుంది. ఏజ్ గ్రూప్ అయితే మనకి 2 to 3 years age group వరకు వస్తుంది. అసలు ప్రైస్ వింటే అవాక్ అవుతారండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి రాదు, అంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. కేవలం 199 మాత్రమే పడుతుంది. సో హ్యాపీగా ఇక్కడ ఉన్నారా పరుగో పరుగు, ఇంకా మీరైతే చక్కగా వీళ్ళ షాప్కి అయితే వచ్చేయచ్చు అనమాట. అంత బాగుంది. చక్కగా ట్రెడిషనల్ ఫ్రాక్ కూడా చూస్తున్నారు కదా, మంచి పైతానీ బార్డర్ స్టైల్లోని.
సో చాలా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంది. Wow, green and gold combination. హ్యాపీగా యోక్ పార్ట్ అండ్ హ్యాండ్స్ కూడా మనకి గోల్డ్తోనైతే హైలైట్ చేసేస్తున్నారు. Next green and brinjal colour combination అండి. అసలు దేనికదే సూపర్ అనమాట. ప్రైస్ వైజ్ అయితే నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి స్టిచ్చింగ్ కాస్ట్ కన్నా తక్కువ, ఈవెన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా లేదు 199కి. అలాంటి చక్కగా రెడీ టు వేర్ ఫ్రాక్స్ అయితే ఇస్తున్నారు మనకి శ్రీ మహాలక్ష్మి టైలర్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు. చాలా అంటే చాలా బాగుందండి. మంచిగా బిగ్ బార్డర్స్ అయితే వస్తున్నాయి. చూస్తున్నా కదా, మనకి హెవీ అంటే కలంకారీ డిజైన్స్లో ఉన్నాయి, పైతానీ కాన్సెప్ట్ వస్తుంది. ఇట్లా ఫుల్ హెవీ, ఇంకా ఓవరాల్గా గ్యాప్ కూడా లేదు. 2 to 3 years size group, 199, shipping అనేది అయితే ఎక్స్ట్రా. సో చూసుకోవచ్చు అండి, కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే స్టిచ్ చేయించారు చక్కగా. ఇప్పుడు ఉగాది అండ్ రంజాన్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా సారీసే కాదు, ఈవెన్ చిన్న పిల్లలకి మీరు ఫ్రాక్స్ ప్రెజెంట్ చేయాలి అన్న కూడా ఈ విధంగా తీసుకుంటే చక్కగా వాళ్ళకైతే యూస్ఫుల్ ఉంటుంది. అండ్ అట్లాగే సమ్మర్ స్పెషల్ ఫ్రాక్స్ కింద కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది ప్రతిదీ కూడా. సో చూసినా కదా, చక్కగా లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి హ్యాపీగా. విత్ జరీ బార్డర్స్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ ఫ్రాక్ అనేది మంచిగా మల్టిపుల్ కలెక్షన్ అనమాట. మంచి కంఫర్ట్ ఫీల్లో అయితే ఉంటాయి ఫ్రాక్స్ అనేది. దేనికి అదే హైలైట్గా అయితే ఉంది. సో ఎవరు కూడా స్కిప్ చేసుకోవద్దండి. మీకు ఆడపిల్లలు లేకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే లింక్స్ అనేది షేర్ చేయండి హ్యాపీగా, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లోని మనకి ఎక్కడ ఈ ఫ్రాక్స్ అనేది అయితే దొరకదు. చూడండి ఎంత బాగుంది మనకి మ్యాంగో బుట్టి డిజైన్, క్రీమ్ అండ్ రస్ట్ కలర్కి మనకి గోల్డ్ కలర్ అయితే హైలైట్ చేస్తున్నారు జరీ బోర్డర్ అనేది. అసలు కలర్ చార్ట్ వైజ్ కానీ frock stitching first of all చూసుకోవాలంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది మనకి. సో స్టిచ్చింగ్ కాస్ట్ కన్నా మనకి తక్కువ ప్రైస్లో ఇంత మంచి ready to wear frocks collection, 2 to 3 years size group, 199, shipping అయితే ఎక్స్ట్రా. ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు 3 to 4 years age group frocks అయితే షేర్ చేసిన ప్రైస్ అయితే మనకి ఓవరాల్గా అంటే ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి 299 అయితే పడుతుందండి. ప్రతి దానికి కూడా మీకు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వైజ్ కూడా మీరు చెక్ చేయండి, ప్రతి ఫ్రాక్కి కూడా డిఫరెంట్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చక్కగా చిన్న చిన్న బుట్ట చేతులు వస్తున్నాయి మనకి. అది చూస్తున్నారు, అక్కడ కూడా మనకి డబల్ ఏంటంటే యోక్ పార్ట్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ కలర్తో చక్కగా పైపింగ్ ఇచ్చేసరికి చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. ఆ పింక్ కలర్ అయితే shade and gold zari border కూడా చాలా బాగుందండి. దేనికి అదే టూ గుడ్ అనమాట. విత్ పర్ఫెక్ట్ స్టిచ్చింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు చక్కగా. 3 to 4 years అండి మనకి రెడీ టు వేర్ అనమాట. ఇంకా హ్యాపీగా సో ఇట్లా ఫ్రాక్ వేసి మనం సెమీ పార్టీ వేర్ కలెక్షన్ కిందనైతే తీసేసుకోవచ్చు. ఈవెన్ ఇందులో ఉన్న మోడల్స్ బట్టి ఇక్కడ చూడండి, యోక్ పార్ట్కి మిడిల్లో కూడా మనకి చక్కగా ఏంటంటే ఆ క్లాత్తోనే ట్రయాంగిల్ ప్యాటర్న్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే ప్రొవైడ్ చేశారు కాంట్రాస్ట్ కలర్లోని. అండ్ ఇది వచ్చేసరికి మనకి pinkish red and blue colour combination అయితే వస్తుంది విత్ గోల్డ్ జరీ బార్డర్. ఇక్కడ నుంచి ఫ్రాక్స్ అన్ని మీకు 3 to 4 years age group అండి. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను, వినండి. అండ్ రేట్ కూడా మీకు 299 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ కూడా మీకు ఏంటంటే 2 to 3 frocks అనేది కొన్ని సేమ్ కలర్ వస్తున్నాయి, కొన్ని మారుతూ ఉన్నాయి, ప్యాటర్న్స్ మారుతుంది సేమ్ కలర్ ఉన్నా కూడా. సో హ్యాపీగా మీరు ఏంటంటే చెక్ చేసుకుంటూ మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పిక్అవుట్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది కదా. హిప్ దగ్గర వచ్చేసరికి మనకి చక్కగా gold zari border as a belt model stitch చేసి, సో పైన ఏమో కాంట్రాస్ట్ రెడ్ కలర్ అండ్ hands కూడా మంచిగా పికాక్ గ్రీన్తో అసలు భలే ఉందన్నమాట. చక్కగా మనకి పట్టు ఫ్రాక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తున్నారు. బట్ ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్. ఇది చూడండి ఎంత బాగుందో, మనకి టిష్యూ పట్టు సారీస్ అంటాం కదా, సో అట్లా ఫినిషింగ్తోని మంచిగా ready to wear frock 3 to 4 years age గ్రూప్కి అయితే ఇచ్చేస్తున్నారు. 299 షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. సో చూసినా కదండి చాలా ఉంది. ఈవెన్ మనకి ఫ్యాబ్రిక్ మీటర్ కొనుక్కోవాలంటేనే పట్టు ప్యాటర్న్ కానీ ఇది చూడండి అసలు ఫుల్ హైలైట్. ఇంకా సీక్వెన్స్ మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్లో కూడా వచ్చేస్తుందండి, చాలా బాగుంది. బట్ ఇది కూడా మనకి 299కి మాత్రమే ఇస్తున్నారు. అండ్ ప్రతి దానికి మీకు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూస్తున్నారా బుట్ట బొమ్మల చక్కగా ఇంత పెద్ద అంచుతోని కాంట్రాస్ట్ బాడీ పార్ట్, మళ్ళీ హ్యాండ్స్ కూడా చిన్న బుట్ట చేతులు అయితే ఇచ్చేస్తున్నారు. అంటే ఈ గోల్డ్ జరీ ఏదైతే ఉందో సో సేమ్ ఫ్యాబ్రిక్తో మనకి కాంట్రాస్ట్ వైజ్ హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అసలు 299 అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రాక్స్. ఈ గ్రీన్ షేడ్లోని ఇక్కడ బాడీ పార్ట్ అనేది అయితే మనకి మారుతుంది. ఈ యొక్క పార్ట్ దగ్గర మీరు డిజైన్ చూసుకోవచ్చు. మంచిగా ఏంటంటే మనకి కలంకారీ ఫ్లవర్స్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ హ్యాండ్స్ కూడా బుట్ట చేతులు డబుల్ స్టెప్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ప్లెయిన్ బ్లూకి పట్టు దానికి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ బార్డర్ వస్తుంది. అండ్ ఇక్కడ బాడీ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఫ్లవర్ కాన్సెప్ట్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. వన్ మోర్ అండి, మంచి పీచ్ కలర్లో అయితే దీనికి contrast pink and gold colour balls design with zari border వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు 3 to 4 years age group. Plain అసలు అంత థిక్ గ్రీన్కి మంచిగా ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ప్యారప్ చేశారు. సింపుల్ గోల్డ్ జరీ బార్డర్, అంటే కొందరు పిల్లలకి కూడా హెవీగా ఏమో సింపుల్ ప్లెయిన్ కాన్సెప్ట్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు వీళ్ళ నెంబర్కి అయితే పిక్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మంచి లెవెండర్ కలర్ భలే ఉంది. అండ్ ఇంకా కలెక్షన్ అయితే స్కిప్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వన్ మోర్ అండి, అసలు భలే చూడ ముచ్చటగా ఉన్నాయి ఫ్రాక్స్ అయితే. మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో చాలా బాగున్నాయి ప్రైసెస్ వైజ్ కానీ మనకి ఫ్రాక్స్. ఇది చూడండి అసలు సూపర్ కదా, మనకి డిజిటల్ ప్యాటర్న్ డిజైన్లో అయితే హైలైట్ చేసి బాడీ పార్ట్ కూడా మంచి లైట్ కలర్ అయితే ప్యారప్ చేశారు. ఇవన్నీ కూడా మీకు 3 to 4 years age group అండి. మంచి కలనేత షేడ్లో ఉంది, పట్టు ఫ్యాబ్రిక్ ఉన్నాయి, మనకి డిజిటల్ ప్యాటర్న్. ఇది చూడండి అసలు వన్ మోర్ అండి, వావ్ సూపర్ కదా. ఇట్లా మీకు మీటర్ తీసుకోవాలి అంటే ఈవెన్ బ్లౌజ్ అయినా పట్టు బ్లౌజెస్ తీసుకోవాలంటే 350 రూపీస్ అయితే ఎగ్జాక్ట్గా చీప్ అండ్ బెస్ట్లో వస్తుంది. బట్ అలాంటిది ఇక్కడ మనకి ready to wear frocks collection అండి, 3 to 4 years age group అయితే ఇస్తున్నారు. సో చాలా బాగుంది కదా, మంచి పింక్ అండ్ గ్రీన్ కలర్తో అయితే హైలైట్ చేస్తున్నారు. సింపుల్ గోల్డ్ జరీ బార్డర్ కూడా వస్తుంది. సో వన్ మోర్, ప్రతి దానికి ఒక దానిని మించి ఒకటి అయితే ఉందండి. మంచి బ్రింజాల్ కలర్ విత్ పీచ్ కలర్తో అయితే హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకుంటే బాడీ పార్ట్కి అండ్ ఇక్కడ వచ్చేసరికి మన ఫ్రిల్ ఫ్రాక్ స్టెప్కి వచ్చేసరికి కలర్ అనేది కాంట్రాస్ట్ వైజ్ అయితే ఇస్తున్నారు.
ఇది సింపుల్, అంటే బోత్ ఫ్రాక్స్ మనకి ఇక్కడ స్కిన్ అండ్ ఫ్రాక్ మోడల్స్ ఏమున్నా కూడా బాడీ పార్ట్ దగ్గర అయితే కలర్ అనేది అయితే చేంజ్ అవుతుంది. బట్ ప్రైస్ వైజ్ అయితే 299, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఏజ్ గ్రూప్ అయితే మీకు 3 to 4 years. So ఈ రోజు ఏంటంటే ఇంకొక బంపర్ ఆఫర్ కూడా అయితే ఇచ్చేస్తున్నారండి ఇక్కడ మనకి. ఇప్పుడు ఈ ఫ్రాక్స్ షేర్ చేస్తున్నాను కదా, ఇవి వచ్చేసరికి మనకి 4 to 5 years age group, but price అయితే 299కి ఇచ్చేస్తున్నారు. సో ఫస్ట్ ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళు నిజంగా లక్ అని అయితే చెప్పుకోవచ్చు. నిజంగా చాలా బ్రైట్ఫుల్గా అయితే ఉన్నాయండి. హ్యాపీగా మనకి పెద్ద ఏజ్ ఫ్రాక్స్ ఉన్నా కూడా 299కి ఇస్తున్నారు. బట్ లిమిటెడ్ స్టాక్. అసలు చూస్తున్నారు ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుంది స్టిచ్చింగ్ కానీ ఆ ఫోలోస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ హ్యాండ్స్ కూడా మంచిగా మోడల్స్, అంటే చిన్న పిల్లలకి కాబట్టి చక్కగా చిన్న చిన్న చేతులు అనమాట, భలే ఉంది. చూడండి నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి. మళ్ళీ లైనింగ్ వచ్చేసరికి సాటిన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కాంట్రాస్ట్ రెడ్ కలర్ అయితే మనకి బాడీ పార్ట్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. గ్రీన్ షేడ్ అండి, మంచి థిక్ గ్రీన్కి గోల్డ్ కలర్ గ్రీన్ షేడ్ జరీ అయితే వస్తుంది యోక్ పార్ట్ దగ్గర. ఇవి వచ్చేసరికి మీకు 4 to 5 years age group అండి. ప్రైస్ అయితే 299, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. వన్ మోర్ కలెక్షన్ అండి. ఏజ్ గ్రూప్ అయితే చక్కగా పెరుగుతూనే ఉంది. బట్ వాళ్ళు ప్రైసెస్ చెప్తుంటే నేనైతే అవాక్ అవుతూనే ఉన్నాను. ఎందుకంటే అసలు ఫ్యాబ్రిక్ కూడా రాదు, అంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. బాగా ఎలివేట్ అవుతుంది కదా బార్డర్, ఫ్రాక్ కలర్ కూడా మంచి కలర్ కాంట్రాస్ట్లో అయితే ఇస్తున్నారండి. ఏజ్ గ్రూప్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళు చెప్పడానికి 7 to 8 చెప్పారు. బట్ కొంచెం సన్నగా ఉన్న పిల్లలకైతే మీకు 10 ఇయర్స్ వరకు కూడా వచ్చేస్తుంది. అండ్ ఫ్రాక్ ప్రైస్ వింటారా, కేవలం మీకు 350 అండి, 350 రూపాయలు మాత్రమే. మీరు కుట్టించాలంటే ఈ లాంగ్ ఫ్రాక్కి వాళ్ళే 600 500 కలెక్ట్ చేస్తారు. అలాంటి చక్కగా 350 రూపీస్కి మంచిగా ready to wear long frocks collection చూడండి అసలు ఎంత హెవీ ఉంది. ఫుల్ కలంకారీ వస్తుంది. Double step 3 steps of border కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అసలు భలే హైలైట్ అయితే ఉన్నాయండి ఫ్రాక్స్ అయితే నిజంగా. అంటే నాకైతే లేరు ఆ ఏజ్లో ఆడపిల్లలు ఉంటే మటుకు చక్కగా తీసేసుకోవచ్చు. మనకి ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కన్నా తక్కువ కాస్ట్లోని చక్కగా రెడీ టు వేర్ ఫ్రాక్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అసలు భలే ఉన్నాయి ఇవన్నీ. ఏంటంటే ఇప్పుడు మనకి పండగ offer with clearance sales, limited stock అనమాట. సో ఎవరైతే పిక్ చేసుకుంటారో వాళ్ళే నిజంగా లక్ అని అయితే చెప్పేస్తాను. కొంచెం ఫాస్ట్గా అయితే పికౌట్ చేసుకోండి. లేదు ఇక్కడే ఉన్నాము అనుకుంటారా గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు హ్యాపీగా. సో చాలా కలర్ చార్ట్ అండి. అంటే ఇంత కలర్ చార్ట్ ఉన్నా కూడా ప్రైస్ అనేది తక్కువకు ఉంది కాబట్టి మీకు కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోవాలన్నమాట. ఇంకా కలెక్షన్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. సో నెక్స్ట్ వన్ మోర్ అండి, భలే ఉన్నాయి మనకి చక్కగా చూస్తున్నారు కదా. ఈవెన్ తను కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కూర్చుందండి వీడియోకి అయితే. ఎందుకంటే ఇన్ని లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇంత తక్కువ ప్రైస్లో ఇవ్వడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. అసలు చూసినా ఎంత బాగుందో మనకి డార్క్ గ్రీన్, బ్లూ, రెడ్ అసలు భలే ఎలివేట్ అవుతుందండి. ఇంత సైజు ఫ్రాక్స్ కూడా మనకి కేవలం 350 రూపాయలు అంటే సూపర్బ్ అని చెప్పుకోవచ్చు. 7 to 8 years గ్రూప్కి అయితే వస్తుంది. బ్లూ లైట్ అండ్ డార్క్లో అయితే వస్తుంది. మనం ఫస్ట్ ఒక ఫ్రాక్ చూసాం కదా, సేమ్ ప్యాటర్నే, బట్ అక్కడ యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే ఇది బార్నీ బటిక్ డిజైన్ వచ్చింది. ఇందాక మనం చూసిన ఫ్రాక్ ప్లెయిన్లో అయితే ఇచ్చారు బాడీ పార్ట్ దగ్గర. అండ్ ప్రైస్ అయితే మనకి యాజ్ యూజువల్ సేమ్ 350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది చూడండి అసలు హైలైట్ కదా, ఫుల్ ఆఫ్ మ్యాంగో బుట్టి డిజైన్ హైలైట్. అసలు బార్డర్ చూడండి, బార్డర్కే మనం ప్రైస్ కళ్ళు మూసుకొని ఇచ్చేయచ్చు అనమాట. అంత బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. కేవలం 350 రూపాయలు. సంవత్సరాలు కూడా మనకి 7 to 8 years, కానీ సన్నగా ఉన్న పిల్లలకైతే మీకు కొంచెం ఎక్కువ ఏజ్కే వస్తున్నాయి ఆ ఫ్రాక్స్. అండ్ ఇది చూస్తున్నారు కదా, మనకి పెసర్ గ్రీన్ కలర్కి మంచిగా రెడ్ కాంట్రాస్ట్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. అసలు భలే ఉంది. చేతులు కూడా బుట్ట చేతులు. Next one more blue and red combination. అసలు చాలా అంటే చాలా బాగా అయితే హైలైట్ అవుతుంది. ఫుల్ ఆఫ్ కలంకారీ అనమాట. ఇంకా డిజైన్ ఓవరాల్ ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే ఇస్తున్నారు. ఇది కూడా మనకి ఏంటంటే బాందిని డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఎవర్ గ్రీన్ డిజైన్స్ అండి బాందిని అనేది. దానికి వచ్చేసరికి పట్టు బార్డర్ అనమాట. నెక్స్ట్ వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ ఎంత సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉందో చూస్తున్నారు. ఫ్రాక్ వేసుకున్నా కూడా పిల్లలకి అంత సింపుల్ అండ్ కంఫర్ట్గా అయితే ఉంటారండి. ఈ ఫ్రాక్ అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. అండ్ వన్ మోర్, ఇది కూడా ఫుల్ మనకి కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది with plain green zari border అయితే ఇస్తున్నారు. ఈ ఒక్కటి కూడా ఫుల్ ఆఫ్ ఇంకా వర్క్ అయితే, అంటే డిజైన్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా వస్తుంది. ఇది మనకి బాడీ అక్కడ యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే ప్లెయిన్ ఇచ్చేసరికి కాంట్రాస్ట్ పైపింగ్ ఇస్తున్నారు వీ నెక్లోని. అండ్ ఇక్కడ కూడా ప్లెయిన్ బార్డర్స్ అనమాట. బోత్ మనకి చక్కగా చిన్న బుట్ట చేతులు కూడా ఉంది. ఏజ్ గ్రూప్ అయితే 7 to 8 years అండి. నేను ఏజ్ ఏమైనా మారితే మీకు మధ్యలో మెన్షన్ చేస్తాను. So green and red combination అంటే డిఫరెంట్గా షిబోరి ప్యాటర్న్ ఇంకొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. బట్ ప్రైస్ అయితే మనకి ఓవరాల్గా సేమ్ 350 రూపీస్ మాత్రమే. సో 350 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే మీకు ఎక్స్ట్రా ఉంటుంది. అసలు మీకు ఆ ఫ్యాబ్రిక్ కొందామన్నా రాదు, అలాంటిది చక్కగా వీళ్ళు ఒకసారి లైనింగ్ కూడా చూపించండి ఫ్రాక్ది. సో చూసిన ప్రతి దానికి అదిగో మీకు లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చక్కగా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది అయితే వస్తుంది. మంచి హెవీ బార్డర్స్ ఇస్తున్నారు. అండ్ హ్యాండ్స్ కూడా ఎండ్ ఆఫ్ the హ్యాండ్కి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర కూడా మీకు పైపింగ్ అయితే ఉంటుంది కాంట్రాస్ట్లోని. నెక్స్ట్ వన్ మోర్, ఇది ఫ్రాక్ కూడా చూడండి భలే ఉంది కదా. మంచి హనీ కలర్లో అయితే ఉందండి. చాలా స్వీట్ కలర్ అనమాట, బాగుంటుంది. ఏ కలర్ కాంప్లెక్షన్ వాళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది ఫ్రాక్ అనేది. ఇది కూడా మనకి రెడ్ అండ్ గ్రీన్. అక్కడ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి స్ట్రైట్ లైన్స్తోని జెరీ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారండి. బట్ ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్, మనకి ఎక్కడ మీకు ప్రైస్ అనేది అయితే ఏమీ చేంజ్ అవ్వదు. Next pink colour combination, pink rose yellow red కలర్లో అయితే వస్తుంది. ఇది కూడా మీకు 350 రూపీస్ అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుంది. పట్టుకో. సో ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదండి. నిజంగా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారండి ఈరోజు కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసాను.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.